Hey hi guys, welcome back to S S public talk. ఈ రోజు టాపిక్ ఏంటంటే, ఎక్కడ చూసినా ఓజీ ఫీవర్, ఓజీ మానియానే నడుస్తుంది. కానీ కొంతమంది దుష్ట శక్తుల మాదిరి ఏమైపోయారంటే అప్పటి ఇప్పటి నుంచే ఓజీ మూవీకి నెగిటివ్ అయితే స్ప్రెడ్ చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి వీడియో ప్లే చేస్తాను, ఈ వీడియో చూడండి.
క్లారిటీగా తెలిసిన ఒక మాట ఏంటంటే, మీకు తెలిసి ఉంటుంది చూసిన వాళ్ళకి, almost ninety point ninety nine percent of the scenes real సినిమాలో లేవు. ఏదో గ్లింప్స్ కోసం మనకు మనలో ఒక ఫైర్ లేపడం కోసం తీసినట్టే అనిపించింది.
చూశారు కదా, వీడియో చూసిన తర్వాత ఏదైనా కానీ ఒక అవుట్పుట్ బయటకు వచ్చిన తర్వాత కొన్ని సీన్స్ ఉంటాయి, కొన్ని సీన్స్ ఉండవు. కాకపోతే అసలు ఏం సీన్స్ ఉండవు, ఇప్పటిదాకా రిలీజ్ చేసిన దాంట్లో ఏ సీన్స్ ఉండవు అని అయితే నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు. ఇక ఓజీ మూవీ బుకింగ్స్ విషయానికి వచ్చేస్తే అసలు ఫస్ట్ ఎవర్ ఇండియాలో ఏ సినిమా కూడా ట్రైలర్ రిలీజ్ కాకముందు ఈ రేంజ్ ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే చేసి ఉండదన్నమాట. ఇక pre sales in U S A without trailer దాదాపుగా one point sixty five millions tickets అయితే సోల్డ్ అవుట్ అయిపోయాయి. Overseas advance two million cross అయిపోయింది. అదేవిధంగా ఆస్ట్రేలియాలో లక్ష ఇరవై మూడు వేల టికెట్లు అయితే సోల్డ్ అవుట్ అయిపోయాయి. అసలు ఈ రేంజ్ టికెట్స్ ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా అంటే ట్రైలర్ చూసి లేదంటే కన్నా మూవీ సాంగ్స్ చూసి కొంటారు. కానీ వితౌట్ ట్రైలర్ ఇంకా సాంగ్స్ రిలీజ్ కావాల్సింది ఇంకా మూడు సాంగ్స్ అయినా కూడా ఈ రేంజ్ బుకింగ్స్ అనేది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే చాలా హైప్ అయితే ఉందన్నమాట. ఇండియాలోనే అత్యంత బిగ్గెస్ట్ థియేటర్ అన్నమాట. అసలు పారమట్టా థియేటర్ అయితే అసలు జస్ట్ ఒక టూ మినిట్స్లో సోల్డ్ అవుట్ అయిపోయాయి. అదేవిధంగా ఓజీ జర్మనీ ప్రీ సేల్స్ అయితే విపరీతంగా ఉన్నాయి. ఏ విధంగా ఉన్నాయంటే టికెట్స్ దాదాపుగా ఒక ఆన్లైన్లో రిలీజ్ చేసిన వెంటనే వెయ్యిన్ని నూట యాభై నాలుగు టికెట్లు అయిపోయాయి. ఇరవై ఆరు వేల టికెట్లు సోల్డ్ అయిపోయాయి. స్టిల్ ఎయిట్ డేస్ ఇంకా అంటే ఎనిమిది రోజులు ఇంకా ప్రీమియర్స్ ఉంది. అయినా కానీ ఎనిమిది రోజుల ముందే ఈ రేంజ్ టికెట్స్ అమ్ముడుపోవడం అనేది ఆషామాషి విషయం కాదు. ఈ సినిమాకి ఫ్యాన్స్ హంగామా ఏ విధంగా ఉందంటే మామూలుగా సోషల్ మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. దాదాపుగా ఈ సినిమా అంటే పేపర్స్ ఈ సినిమా థియేటర్ల మధ్య రిలీజ్ అవుతుంది కాబట్టి పేపర్లతో నింపేందుకు అభిమానులు అయితే సిద్ధమైపోయారు అనమాట. దాదాపుగా థియేటర్ మొత్తం ఆ పేపర్స్ పదమూడు వందల కేజీల పేపర్స్ మొత్తం థియేటర్ స్క్రీన్ మొత్తం అయిపోతుంది. అంటే స్క్రీన్ కనపడకుండా ఉండేటట్లుగా పేపర్ కట్ చేశారు. ఆ పేపర్లన్నీ చల్లితే థియేటర్లో జనాలు కనపడరు, ఎవరు కనపడరు, అసలు ఆ స్క్రీనే కనపడదు. ఈ రేంజ్లో ఫెస్టివల్స్ పెట్టుకొని ఓజీ ప్రీ సేల్స్ ఈ విధంగా జరుగుతుంటే నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు. అసలు ఓజీలో మనకి రిలీజ్ చేసిన అవుట్పుట్టే ఉండదు, టీజర్ అవుట్పుట్ చేశారు, ఓన్లీ టీజర్లో కొన్ని షార్ట్స్ మాత్రమే ఉంటాయి, కొన్ని షార్ట్స్ తీసేస్తారు అని విపరీతంగా జరుగుతుంది. ఇంకా ఈ సాంగ్స్కి విషయానికి వచ్చేస్తే సుజిత్, తమను వీళ్ళు పెద్ద సైకో వాళ్ళు. ఎట్లా అంటే మన డ్రగ్స్ ఎట్లా ఎక్కిస్తారో ఆ విధంగా ఎక్కిచ్చేసినారు. అసలు అసలు విలను imranhashmi అయితేనేమి, అర్జున్ దాస్ అయితేనేమి, అసలు ఓవరాల్గా ఈ సినిమా బ్లాక్ బస్టర్ డే వన్నే వంద కోట్లు గ్రాస్ అవుతుంది కంపల్సరీగా. మీరు కూడా ఈ ఈ సినిమా ఫస్ట్ రోజు వంద కోట్లు కలెక్ట్ చేస్తుందో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.